ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, దివంగత నేత, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రాముని 100 అడుగుల విగ్రహ ఏర్పాటుకి ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఓఆర్ఆర్ పక్కన స్థలాన్ని కేటాయించినటువంటి నేపథ్యంలో ఇది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, వీక్షకులకు కూడా
సార్, నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ ఎమ్మెల్యే అయిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఎన్టీఆర్ ఘాట్ గురించి కొన్ని వ్యాఖ్యలు జరిగింది. ఆ వ్యాఖ్యలు దుమారాన్ని రేపాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అది ఓఆర్ఆర్కి సమీపంలో నందమూరి తారక రామారావు గారి 100 అడుగుల విగ్రహ ఏర్పాటు జరుగుతున్న నేపథ్యంలో దానికి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు స్థలాన్ని కేటాయించారు. ఇది ఇప్పుడు కూడా చర్చనీయాంశంగా మారింది. ఏంటి సార్, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు రామారావు గారు కానీ నందమూరి కుటుంబం కానీ ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కూడా దానికంటూ ఒక ప్రత్యేకత ఉందండి. వాళ్ళు చాలామంది ఈ రాజకీయాలకు అతీతంగా రామారావు గారి కుటుంబాన్ని, రామారావు గారి వ్యక్తిత్వాన్ని అభిమానిస్తారు. మరీ ముఖ్యంగా నేను 82లో తెలుగుదేశం పార్టీ ఏర్పాటైనప్పుడు కరీంనగర్ జిల్లాలో ఈనాడు రిపోర్టర్గా పనిచేశాను. వరంగల్లో కూడా కొంతకాలం పనిచేశాను. నేను ఎందుకు చెబుతున్నానంటే తెలంగాణలో లోతట్టు ప్రాంతాల్లో కూడా ఎన్టీ రామారావు గారన్నా వారి కుటుంబం అన్నా ఆయన పెట్టినటువంటి పథకాలన్నా మరీ రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ఆయన మరపురాని మనిషిగా మిగిలిపోయాడు. ఇప్పటికీ ఆయన దాదాపు 28 ఏళ్ళు అయింది ఆయన చనిపోయి. కానీ తెలుగుదేశం కానీ ఎన్టీ రామారావు గారు కానీ తెలంగాణ ప్రజలతో తెలంగాణ గ్రామాల్లో ఆయన పేరు మమేకం అయిపోయింది. ప్రతి అణువులోనూ రామారావు గారి పేరు కనపడుతుంది, ప్రతి మనిషి హృదయంలోనూ కనపడుతుంది, ప్రతి గ్రామంలోనూ ఆ పేరు, ఆ పార్టీ పేరు వినపడుతుంది. ఇక్కడ వచ్చిన రాజకీయ పరిణామాల మూలాన తెలుగుదేశం పార్టీ యాక్టివ్గా లేకపోయినా కూడా తెలుగుదేశం అభిమానులు తెలుగుదేశం పార్టీ వాళ్ళ హృదయాల్లోనూ మిగిలిపోయింది. వాళ్ళు ఇప్పుడు తాత్కాలికంగా రకరకాల రాజకీయ పార్టీల్లో ఉన్నారు. ఈవెన్ టీఆర్ఎస్ పార్టీలో కూడా తెలుగుదేశం అభిమానులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అట్లాగే కాంగ్రెస్లో కూడా ఇప్పుడు నవతరంలో ఉన్నారు కొంతమంది, ఎక్కువ టీఆర్ఎస్లో ఉన్నారు. కానీ ఇవాళ గ్రామాల్లో ఇక్కడ పోలీసు పట్వారీ వ్యవస్థ ఎంత పీడించేదంటే అది ఎవరు కూడా దాన్ని తీసేయలేకపోయారు. కాంగ్రెస్ గవర్నమెంట్ 35 ఏళ్ల పాటు ఉన్నప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు వచ్చి రాగానే ఫస్ట్ స్ట్రోక్లోనే అది ఆ వ్యవస్థను రద్దు చేయడంతో ఫస్ట్ టైం స్వతంత్ర ఫలితం అనేది, అంటే స్వేచ్ఛ వాయువులు పీల్చి తెలంగాణ గ్రామాలు, తెలంగాణ ప్రజలు, మరీ బడుగు వర్గాల ప్రజలు, పేద వర్గాల ప్రజలు. ఆ విధంగా అంతమంది మనసుల్లో ఎన్టీ రామారావు గారి పేరు, తెలుగుదేశం. ఇప్పుడు మొన్న ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన కూడా చేశాడు, తెలుగుదేశాన్ని మేము పునరుజ్జీవం చేస్తాము మళ్ళీ తెలంగాణలో అని. అప్పుడు చాలామంది బాగా రియాక్ట్ అయ్యారు. మీకు ఇంకొక చిన్న విషయం గుర్తు చేస్తా. టిఆర్ఎస్ హరికృష్ణ గారు, రామారావు గారు అబ్బాయి ఒక రోడ్డు ప్రమాదంలో నల్గొండ జిల్లాలో చనిపోతే అప్పుడు కేసీఆర్ గారు స్వయంగా అక్కడికి వెళ్ళి హరికృష్ణ గారి స్మారక ఘాట్కి నేను స్థలం కేటాయిస్తానని చెప్పాడు. అంటే ఎందుకు చెప్పాడు? రామారావు గారి కుటుంబం అంటే తెలంగాణ ప్రజల్లో అన్ని వర్గాల ప్రజల్లోనూ, ముఖ్యంగా ఒక సామాజిక వర్గం ప్రజల్లో మరింతగాను అభిమానం ఉంది ఇక్కడ, మరీ ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో. కాబట్టి అటువంటి అవకాశాన్ని ఆయన అందిపుచ్చుకోవాలని ఆయన అక్కడ ప్రకటన చేశాడు. ఎక్కడ ఆయన ఇంకా అప్పటికి అంత్యక్రియలు కూడా జరగల, మీ గుర్తు తెచ్చుకోండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే ఉన్నారు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ ఆయన ఒకప్పుడు జాతీయ స్థాయిలో కూడా రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహించిన వ్యక్తి. ఇప్పుడు చెప్పా కదా తెలంగాణలో అణువణువున ఆయన పేరు తలుచుకుంటారని. అందువల్ల ఆ ప్రాముఖ్యతను గుర్తించి ఇతర పార్టీల్లో ఉన్న వ్యక్తులు కూడా ఒక రకంగా రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి ఆ ఇతర పార్టీల్లో ఉన్న వ్యక్తుల సానుభూతిని పొందటానికి మేమేమి రామారావు గారికి వ్యక్తిగతంగా మేము వ్యతిరేకం కాదు. మొన్న ఈ మధ్య 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 500 రూపాయల కాయిన్ ఒకటి రిలీజ్ చేసినప్పుడు అది ఎంత సేల్ అయింది అంటే ఇంతవరకు అలాంటి నాణ్యము అంత సేల్ అయింది ఎప్పుడూ లేదంట. రిజర్వ్ బ్యాంక్ మళ్ళీ ముద్రించాల్సి వచ్చింది. ఈవెన్ ఇప్పుడు ముద్రిస్తే కూడా కొనేవాళ్ళు అనేక మంది ఉన్నారు. అంటే ఆయన స్మృతి చిహ్నంగా దాచుకోవాలని దానికి ఎంత 2000 ఎంతో కాస్ట్ పెట్టారు, అయినా కూడా అసలు లెక్క లేకుండా కొన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం కూడా నివ్వెరపోయింది అంటే రామారావు గారికి ఉన్న పాపులారిటీ చూసి. ఇప్పుడు పెట్టినా మళ్ళీ కూడా కొంటారు, అది ఎప్పుడు కూడా సేల్ మీద ఉంచినా కూడా కొంటారు. అంటే వెంకటేశ్వర స్వామి డాలర్కి ఎంత వాల్యూ ఉంటుందో తెలుగు ప్రజలకు కానీ, తర్వాత ఎన్ఆర్ఐలు వచ్చినప్పుడు కానీ రామారావు గారు అట్లాంటి ఇది ఉంది. ఇప్పుడు రామారావు గారు ఘాట్ ఉంది, మొన్న ఆయన మరి అనలేదని అయితే అంటున్నాడు. ఇప్పుడు దాని మీద వివాదం అయితే వచ్చింది. ఎప్పుడైతే ఆయన ఆ ఘాట్ని అక్కడ తొలగించి మంత్రుల నివాసాలు కడితే సచివాలయానికి దగ్గరగా ఉంటుందని అన్నప్పుడు చాలా రియాక్షన్ వచ్చింది. వెంటనే ఆయన మరి మాట మార్చేసి నేనైతే అనలేదు, అంటే క్వార్టర్స్ కట్టాలన్నా కానీ ఘాట్ తీయాలన్న మాట నేను అనలేదు, ఘాట్ గురించి ఎత్తలేదని. సరే ఘాట్ గురించి ఎత్తాడని అనుకుందాం, కానీ వెంటనే ఉపసంహరించుకున్నాడంటే ఆయనకి పార్టీకి ఎంత నష్టం జరుగుతుందో అన్నది గ్రహించారనేది మనం గమనంలో పెట్టుకోవాలి. నిజంగా ఆయన అన్ని ఉంటే కనుక ఖచ్చితంగా దాని రియాక్షన్ తీవ్రంగానే ఉండేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో కూడా అన్నెసరీగా కేటీఆర్ గారు ఆ వ్యాఖ్య చేయకపోతే కూడా మొన్న టీఆర్ఎస్ పార్టీ అంత ఘోర పరాజయం పాలయ్యేది కాదు. అనవసరంగా అంటే అవాంఛనీయంగా మాట్లాడాడు, దాని మూలాన ఆయన మూల్యం చెల్లించాడు. ఎప్పుడైతే నేను అనుకుంటున్నాను, ఒకవేళ కనుక రాజగోపాల్ రెడ్డి గారు అభిప్రాయం వ్యక్తం చేసిన పార్టీలో ఉన్న పెద్దలు ఖచ్చితంగా హెచ్చరించి ఉంటారు, ముందు అది ఉపసంహరించుకో అని. ఎందుకంటే దాన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది, అది పార్టీ అభిప్రాయం అనుకునే అవకాశం ఉంది. అక్కడ ఒక వివక్ష చూపినట్టు కూడా ఉంటుంది. ఎట్లా అంటే నిజానికి ఇప్పుడు ఎన్టీఆర్ గారి ఘాట్ పక్కనే అంబేద్కర్ గారి విగ్రహం, అదొక చరిత్రాత్మకమైనటువంటి పెద్ద విగ్రహం కూడా పెట్టారు. అట్లాంటప్పుడు ముందే అంత విజన్ ఉన్న వాళ్ళైతే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి కదా టీఆర్ఎస్ పార్టీకి, రేపు ఇది మంత్రులకి క్వార్టర్స్గా కట్టాల్సిన ప్రదేశంలో పెట్టొద్దు, ఇంకేదైనా ప్రదేశంలో, హైదరాబాద్లో చోటు లేనిది ఏమి లేదు కదా. ఇప్పుడు మీరు అన్నట్టు ఓఆర్ఆర్ల దగ్గర కూడా పెట్టొచ్చు. ఓఆర్ఆర్ వాళ్ళు చాలా కీలకం అయిపోయింది. అత్యంత బాగా రద్దీగా ఉన్న ప్రదేశాల్లో ఓఆర్ఆర్ ఒకటి. ఇవాళ ఇప్పుడు గతంలో ఉన్న 6 లైన్లు కాదు, ఇంకొక 6 లైన్లు కూడా వేస్తారనేది అనే ప్రతిపాదన కూడా జరుగుతుంది. మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ కూడా వస్తుంది. కాబట్టి అదొకటి. తర్వాత PV narasimha rao గారి ఘాట్ కూడా దగ్గరలోనే ఉంది.
అవును.
అట్లా అనేక వివాదాలకి కేంద్ర బిందువు అవుతుందనే ఉద్దేశం మీద కూడా నేను అనుకుంటున్నాను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఉపసంహరించుకున్నాడేమో అనుకుంటున్నా. ఆ మాటకు వస్తే చెన్నారెడ్డి గారి ఘాట్ కూడా ఇందిరా పార్క్లో ఉంది, అక్కడ మన లోయర్ ట్యాంక్ బండ్లో. ఇవన్నీ కూడా ఇంచుమించుగా దగ్గర దగ్గరగానే కూతవేటు దూరంలో ఉన్నాయి. కాబట్టి రామారావు గారి విగ్రహం ఆయన పెడుతున్నాడు అంటే ఒక చారిత్రక పురుషుడు. రామారావు గారిని ఒక రాజకీయ పార్టీ అధినేతగా కానీ ఒక నాయకుడిగా కానీ చూడలేము. ఆయన ఒక చరిత్ర సృష్టించాడు. తర్వాత ఆయన ప్రాదేశికంగా కూడా ఆంధ్రప్రదేశ్ సమైక్యంగా ఉండాలని కోరుకున్నాడు. అప్పుడు కూడా తెలంగాణ నాది, రాయలసీమ నాది, కోస్తా అది అన్నాడు కదా, ఆంధ్ర ఉత్తరాంధ్ర నాది, అంతా కలిపితే తెలుగునాడు నాదే నాదే.
ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర.
తెలుగు మీద కూడా ఎంతో అభిమానం ఉంది, భాష మీద, భాష పట్ల కూడా. అలాంటి రామారావు గారి గురించి కనుక ఇవాళ అక్కడ పెట్టడం ఒక రకంగా ఆయన విజన్గా చెప్పుకోవాలి. ఎవరు? రేవంత్ రెడ్డి. ఇతర పార్టీలో ఉన్న వాళ్ళని కూడా ఇప్పుడు రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇటువైపుకి ఆకర్షించుకోవటానికి కూడా ఒక వ్యూహంగా నేను భావిస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఆ సామాజిక వర్గాలు ఆయన అభిమానులు మొన్న టీఆర్ఎస్ ఓటంలో చాలా కీలక పాత్ర వహించినాయి. కాబట్టి వాళ్ళని నిలబెట్టుకోవటానికి ఇది కూడా పెట్టాడని అని నేను అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు కూడా అసలు మరపురాని సేవలు. తెలంగాణ ఉండంతకాలం ఎన్టీ రామారావు గారిని అయితే ప్రజలు మర్చిపోరు. పట్వారీ పటేల్ వ్యవస్థని రద్దు చేసిన చరిత్ర అది ఇక శతాబ్దాల పాటు కూడా ఉండిపోయే అంత ఘనమైనటువంటి చైతన్యమైన మార్పు తీసుకొచ్చాడు ఆయన సామాజికంగా.
Okay okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా.